హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అందరూ పచ్చడు వడియాలు అవన్నీ పెడతారు కదా. మేము పువ్వు వడియాలు పెట్టామండి, చాలా టేస్టీగా ఉంటాయి. బియ్యం నానబెట్టుకోవాలి ముందు రోజు, తర్వాత ఇంకా అవి పిండి పట్టించుకోవాలి. ఒక గ్లాస్ పెట్టుకుంటే మూడు వాటర్ పోసుకోవాలి, ఒకటేమన్నా పిండిలో కలుపుకోవాలి, రెండేమన్నా గిన్నెలో పోసుకొని తెరలనిచ్చుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అల్లము వేసేసుకొని ఉప్పు వేసేసుకొని తెరిలిన తర్వాత ఈ పిండి మనం కలుపుకున్నది కూడా వేసుకోవాలి. కొద్దిగా గట్టిపడిన తర్వాత ఇంకా పైకి వెళ్ళి పెట్టేసేయటమండి. చూడండి మా అత్తగారు ఎంత బాగా పెడుతున్నారు పువ్వు వడియాలు. చిన్న చిన్నవిగా పెట్టుకోవాలి వీటిని. ఇవి ఒక రెండు రోజులు ఎండబెట్టుకుంటే అవే ఊడి వచ్చేసేస్తాయి. ఇవి పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి చాలా బాగుంటాయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ప్రతి ఇయర్ ఈ ఉడియాలు పెడతాం కంపల్సరీగా. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ కొట్టండి. Okay, bye.